ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ నెల అక్టోబర్ 20 తేదీ సోమవారం నాడు చాలా అద్భుతమైన రోజని చెప్పచ్చు. ఎందుకంటే అదే రోజు నరక చతుర్థి రావడం, అలాగే దీపావళి అమావాస్య కావడం ఇంకా విశేషం. మీ ఇంటికి ఉన్న నరపీడ దోషాలన్నీ పోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఈ దీపావళి పండుగ నాడు చిన్న చిన్న నియమాలు పాటిస్తే చాలు. అష్టలక్ష్మిల అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ 20 తేదీ సోమవారం మధ్యాహ్నం వరకు నరక చతుర్థి ఉంటుంది. ఇక సోమవారం సాయంత్రం నుండి అమావాస్య గడియలు మొదలవుతాయి. అమావాస్య గడియల్లో దీపావళి పండుగను జరుపుకోవాలి. కాబట్టి ఈ సోమవారం ఉదయాన్నే ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయం 8 గంటల లోపే అభ్యంగన స్నానము అంటే తలకి నువ్వుల నూనె రాసి సున్నిపిండి పెట్టుకుని అభ్యంగన స్నానం చేయాలి. తద్వారా మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి ఈ సంవత్సరం అంతా విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సోమవారం సాయంత్రం సమయంలో అంటే అమావాస్య గడిల్లో నీటిలో కొంచెం పెరుగు కలిపి ఆ నీటితో స్నానం చేస్తే విశేషమైన ధనప్రాప్తి సిద్ధించి ఈ సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. దీపావళి అంటేనే లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభించి విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. తప్పకుండా ఈ దీపావళి పండుగని చక్కగా చేసుకోండి. అయితే ఏదైనా కూడా శ్రద్ధాభక్తులతో చేయాలి. లక్ష్మీ కటాక్షం కావాలంటే కొన్ని నియమాల్ని పాటించాలి. ఈ దీపావళి పండుగ నాడు ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. మీ ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అయితే పొరపాటును కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకండి. దీపావళి సాయంత్రం సమయం అంటే సోమవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం ముందు మట్టి దీపాలు వెలిగించండి, అంటే ప్రమిదలో అనమాట. అలాగే తులసి కోటలో తప్పనిసరిగా దీపం వెలిగించండి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. సోమవారం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్య లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఆవునేయితో 2 దీపాలు వెలిగించండి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. విశేషంగా ఈరోజు లక్ష్మీదేవిని పూజించేవారు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. తమలపాకు పైన మట్టి ప్రమిదలు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలని తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి హారతి కర్పూరం సమర్పించి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. కాబట్టి ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ రోజున పిసరంత బంగారం కొన్నా సరే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అయితే బంగారం కొనలేని వారు కొబ్బరికాయ అలాగే చీపురు కట్టను కొనుక్కోండి. మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మీ పూజలో కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించండి. అలాగే చీపురు కట్టకు కుంకుమ బొట్టు పెట్టి ఓం శుభలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదివి చీపురు కట్టకు నమస్కారం చేసుకోండి. ఇక మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో ఎంత ఆదాయం ఉన్నా సరే ఇంట్లో ఖర్చు అయిపోతూ ఉంటుంది, డబ్బులు మిగలవన్నమాట. పండుగ డబ్బును భద్రపరిచి మీ బీరువాలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లో డబ్బు సమస్య లేకుండా ఉంటాయి. బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు కాబట్టి ఈ దీపావళి పండుగ రోజు సాయంత్రం సమయంలో మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాపై స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ దీపావళి అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోండి. అంటే బూడిద గుమ్మడికాయ అనమాట. దీపావళి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ దీపావళి అమావాస్య నాడు సాయంత్రం సమయంలో బూడిద గుమ్మడికాయను తెచ్చుకుని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో దైవశక్తులు ఆకర్షిస్తాయి. అయితే గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో పావు కిలో రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. మీ ఇంటికి నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ దీపావళి అమావాస్య నాడు సోమవారం సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈరోజు నా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే భయంకరమైన నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. ఇలాగే ఇంటి గుమ్మం ముందు నిలబడి మీ ఇంటికి కూడా ఉప్పుతో దిష్టి తీయండి. ఎదురింటి చెడుకళ్ళు, నరదృష్టి సమస్యలు తొలగిపోయి మీ ఇంటిని బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ దీపావళి అమావాస్య నాడు కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు సోమవారం సాయంకాలం ఏం చేయాలంటే బీరువాలో కొన్ని డబ్బులు పెట్టుకుంటే మంచిది.
అందరూ కూడా ఉప్పుతో దిష్టి తీసుకోవడం అయితే మర్చిపోద్దు. సాయంకాలము చిన్నపిల్లలకు కూడా తీయండి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకైతే తప్పనిసరిగా కూడా దిష్టి అయితే తీయాలి. ఇంటి గుమ్మం ముందు నిలబడి ఇంటికి కూడా దిష్టి తీసుకోవాలి. అలా అయితే మనకి చెడు దృష్టి పోయి మంచి జరుగుతుందనమాట. అలాగే ఇంకా కాలికి నల్లదారం కట్టుకోండి. ఆడవాళ్ళైతే ఎడమ కాలికి, మగవాళ్ళైతే కుడి కాలికి కట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కూడా అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇంకా సాయంత్రం సమయంలో తలస్నానం చేసి ఉత్తరణి మొక్క వేరు అలాగే ఉత్తరణి ఆకులను తెచ్చి డబ్బు దాచుకుని బీరువాలో పెట్టుకోండి. ఉత్తరణి ఆకులు అనమాట. అలా చేసి తెచ్చుకున్నా కూడా అప్పుల బాధలు వెంటనే తొలగిపోతాయట. అక్కడ రాజ్యం సిద్ధిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ దీపావళి పండుగ నాడు ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంకా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనందతాండవం చేస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మీ ఇంట్లోని బంగారు ఆభరణాలను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోండి. మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ స్త్రీ యంత్రానికి ఐశ్వర్యం ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి ఈ దీపావళి పండుగ రోజున స్త్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజిస్తే ఆర్థిక అడ్డంకులన్నీ తొలగిపోయి ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఈ దీపావళి పండుగ నాడు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు 2 రావి ఆకులు తెచ్చి ఆ రావి ఆకుల పైన పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఆకులు ఎండిపోయే వరకు మీ పూజ గదిలోనే పెట్టుకోండి. దీపావళి నాడు ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటికి ధనవృద్ధి కలుగుతుంది. మీ ఇంట్లో కుబేరుడు తిష్ట వేసుకుని కూర్చుంటాడు. ఇక ఈ దీపావళి పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేసి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని తెలుస్తుంది. రాహుకేతు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. అందరూ చక్కగా చేసుకుని అందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.